మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మానవ మేధస్సుకే అంతు చిక్కని వింత. ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో వింత విషయాలు ఉంటాయి. అలాంటివి కొన్ని విషయాలలో వృక్షాలు కూడా ఉంటాయి. వృక్ష సంపదకు సంబంధించిన ఒక విషయం శాస్త్రజ్ఞులకు కూడా అర్థం కాకుండా వేధిస్తుంది. అలాంటి ఒక విచిత్రం ఏంటంటే చెట్టుకు కాసే పండ్లు నగ్నంగా ఉన్న స్త్రీలాగా ఉండడం. మరి ఆ విషయాలేంటో సంగతులేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. థాయిలాండ్ దేశ రాజధాని అయిన బ్యాంకాక్కు సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం ఉంది. అందులో నారీఫోన్ అనబడే ఫలవృక్షాలు విస్తారంగా ఉంటాయి. థాయిలాండ్ భాషలో నారీ అంటే స్త్రీ అని, ఫోన్ అంటే చెట్టు అని అర్థం. నారీఫోన్ అనగా స్త్రీ వృక్షం అని అర్థం చేసుకోవాలి. వివిధ రకాల చెట్లు కాయలు ఏ విధంగా వేలాడుతూ ఉంటాయో అదేవిధంగా ఈ చెట్టుకు కూడా ప్రతి సంవత్సరం ఒక నిర్ణీతమైన సమయంలో కాయలు కాస్తాయి. ఒక అందమైన పదహారు సంవత్సరాల అమ్మాయి ఆకారంలో చూడడానికి సౌష్ఠవంగా ఉంటాయి. ఈ పండ్లు కాచే విధానం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మొదట ఫలం యొక్క కాళ్ళు ఏర్పడతాయి. మిగిలిన భాగమంతా ఒక వారం రోజుల్లో ఏర్పడుతుంది. ఎనిమిదవ రోజు నుంచి పరిపూర్ణమైన స్త్రీ ఆకారం కనిపిస్తుంది. థాయిలాండ్ దేశంలో ఉన్న బౌద్ధమత పురాణాలు చెప్పబడిన వివరాల ప్రకారం థాయిలాండ్లోని హిమఫామ్ ఒక పురాతన కాలం నాటి నారిఫామ్ వృక్షాలకు ఈ స్త్రీ రూపం ఫలాలు కాస్తాయని, రాక్షసులు ఈ ఫలాలను తమతో పాటు తీసుకువెళ్తారని, ఆ తరువాత నిజమైన మానవ వ్యక్తులుగా మారతారని, అప్పుడు ఈ గంధర్వులు ఆ స్త్రీలను అనుభవించి సుఖపడతారని రాయబడి ఉంది. థాయిలాండ్కు చెందిన బౌద్ధ మతానికి చెందిన వ్యాసాంతక జాతర అనే గ్రంథంలో ఈ అపూర్వమైన ఫలాల గురించి వివరించి ఉంది. ఆ గ్రంథంలో చెప్పబడిన విషయం ప్రకారమైతే గౌతమ బుద్ధుడి అనేక జన్మలలో యువరాజు వ్యాసాంతర కూడా ఒకటి. ఈ యువరాజు తన బ్రాహ్మణులందరికీ తన సంపాదన అంతా ఇచ్చేస్తాడు. ఆపై తన భార్య మద్ది మరియు బిడ్డలతో కలిసి హిమవంత అడవికి చేరుకున్నాడు. అప్పుడు ఆ రాజు స్నేహితుడైన దేవలోకరాజు ఇంద్రుడు వ్యాసాంతర, మాద్ది మరియు ఇద్దరు బిడ్డలు సుఖంగా జీవించాలని అరణ్యంలో ఒక భవనం నిర్మించాడు. వ్యాసాంతర భార్య మద్ది ప్రతిరోజు దగ్గరలో ఉండే అడవిలో లభించే వివిధ రకాల పండ్లను సేకరించి వాటిని తన భవనంలో ఉన్న భర్త మరియు బిడ్డలకు పెట్టి తాను కూడా తీసుకునేది. అప్పట్లో ఆ అడవిలో తపస్సు చేసుకుంటూ బ్రాహ్మణ మహర్షులు ఉండేవారు. పండ్లు కోయడానికి వచ్చే మద్దిని చూసి అనుభవించాలని చూస్తున్నట్లుగా ఇంద్రుడు ఊహించాడు. ఎందుకంటే అప్పటికే ఆ మహర్షులు తమ ఇంద్రియాలను జయించలేరు కాబట్టి ఆ ఋషుల దృష్టిని జయించడం కోసం ఇంద్రుడు ఈ నారిఫాం వృక్షాలను సృష్టించాడు. దీంతో ఆ ఫలాలను చూసిన మహర్షులు ఉద్రేకానికి గురై వాటిని తీసుకుని తమ నివాసాలకు వెళ్లేవారు. అప్పుడు ఆ ఫలాలు పదహారు సంవత్సరాల నవయవ్వనపు అమ్మాయిలుగా మారుతాయి. అప్పుడు ఆ మహర్షులు ఆ కన్యలను అనుభవించేవారు. ఆ అనుభవం ఫలితంగా వారికి నాలుగు సంవత్సరాల గాఢ నిద్ర పట్టేది. అప్పటి వరకు వారు పొందిన తపస్సు శక్తి అంతా నశించిపోయేది. ఈ ఫలాల వలన మహర్షుల దృష్టి మాదిపై పడలేదు. కొందరి నమ్మకం ప్రకారం హిమాలయాలకు దగ్గర నారీలత అనే నారీఫోన్ అనే ఈ పండ్లు ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే కాస్తాయని, ఇవి థాయిలాండ్, హిమాలయాస్, శ్రీలంక మరియు ఇంకొన్ని దేశాలలో కూడా ఉంటాయని అభిప్రాయపడుతున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.